Hi friends, welcome to cine family 2. Adivaram with star Maa Parivaram starwars game show ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటూ మంచి విజయాన్ని అందుకుంటుంది. ఈ షో కోసం ప్రతి ప్రేక్షకులు ఆదివారం కోసం ఎంతగానో ఎదురు చూస్తూ ఉంటారు. అయితే ఈ ఆదివారం రోజున ఆదివారం విత్ స్టార్ మా పరివారం స్టార్ వార్స్ గేమ్ షోలోకి Guppedantha Manasu serial hero heroine Rishi Vasudhara and team అందరూ ఫేర్వెల్ పార్టీ జరుపుకొని డ్యాన్స్ పర్ఫార్మెన్స్తో మనందరి ముందుకు రాబోతున్నారు. వాటికి సంబంధించిన ఫొటోస్ బయటకు వచ్చి బాగా వైరల్ అవుతున్నాయి. ఆదివారం విత్ స్టార్ మా పరివారం స్టార్ వార్స్ గేమ్ షోలో రిషి వసుధార డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేస్తూ చూడముచ్చటైన జంటగా చాలా అందంగా కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా beautiful and lovely pair and eagerly waiting this game show అంటూ కామెంట్ చేస్తున్నారు. మీకు కూడా ఆదివారం విత్ స్టార్ మా పరివారం స్టార్ వార్స్ గేమ్ షోలో Rishi Vasudhara dance performance photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.